హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు డోలా, మాష్ మెలో, కాటన్ మిక్స్, డిజిటల్ డోలా మొత్తం చూపిస్తానండి. అన్నీ two point eight to three point two వరకు అయితే రావచ్చు. ఓకేనా? టూ అండ్ హాఫ్ సరిపోతుంది అనుకున్న వాళ్ళే పర్చేస్ చేయండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓకేనా? ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి. డ్యామేజ్ మాత్రం ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ తీసుకుంటానండి. ఓకేనా? ఇదిగోండి మ్యాష్ మెలో, డోలా అన్నీ చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఓకేనా? త్రీ మీటర్స్ కూడా మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. పేమెంట్ మాత్రం ఫాస్ట్గా నేను రిప్లై ఇవ్వగానే పేమెంట్ అయితే చేయండి. వన్ డే టూ డే అయినా పేమెంట్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారండి, ఇప్పుడు వరకు కూడా చేయలేదు. సో వాళ్ళందరివన్నీ ఒకరోజు లైవ్ పెట్టేసి నేనైతే చేస్తాను. ఇదిగోండి మ్యాష్ మెలో అండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ marshmallow. Only eighty five rupees అండి. మినిమం త్రీ తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇవి ఒక సెవెంటీ పీసెస్ ఉన్నాయండి. సెవెంటీ కూడా ఇదే వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకేనా? త్రీ మీటర్స్ కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది ఇంకొద్దిగా డార్క్ కలర్ వస్తుంది మనకి, లైట్గా కనిపిస్తుంది ఫోన్లో. వీడియోని లైక్ చేయట్లేదండి. గివ్ అవేస్ చెప్పాను already, one fifty likes one fifty messages ఉంటే కనుక నేను గివ్ అవే తీస్తాను. ప్రతి వీడియోలో త్రీ నెంబర్స్ని అయితే గివ్ అవే తీస్తానని చెప్పాను ఆల్రెడీ. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్. ఇది ఇంకొద్దిగా డార్క్ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి డోలాలో కలంకారీ అండి. మ్యాక్సిమం లైట్ అయితే రాదండి, మీకు చూపించే కలర్ కన్నా కొద్దిగా డార్కే వస్తుంది. ఓకేనా? మళ్ళీ పిక్స్ పెట్టనండి, క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ అది పిక్ పెట్టండి ఇది పిక్ పెట్టండి అంటే కష్టమండి. ఓకేనా?
ఈసారి ఎక్కువ మ్యాష్ మెలోనే వచ్చినాయండి, చాలా బాగున్నాయి క్లాత్ వైజ్ మాత్రం. ఓకేనా? ఇదిగోండి బ్లాక్. ఈ బ్లాక్ని ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఖచ్చితంగా అడుగుతారండి. ఒక్కటే వచ్చింది బ్లాక్ మాత్రం. ఈసారి మ్యాంగో డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇంకో బ్లాక్ కూడా వచ్చింది, ఇది కూడా బాగుంది. ప్యూర్ మ్యాష్ మెలో క్లాత్ అండి అది మాత్రం. ఇది డోలా అండి, ఇది మ్యాష్ మెలో. మళ్ళీ టూ అండ్ హాఫ్ సరిపోతుంది అనుకునే వాళ్ళే తీసుకోండి. ఓకేనా? టూ అండ్ హాఫ్ సరిపోతుంది అనుకునే వాళ్ళే తీసుకోండి. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉందండి క్లాత్. ఈ ఒక టూ పీసెస్ ఉన్నాయి డిఫరెంట్గా. ఈ రెండు మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్ వచ్చినాయి హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి ఈ బండిల్లో వచ్చినాయి మహేశ్వరి సిల్క్. మహేశ్వరి సిల్క్లో డోలా వచ్చినాయి అండి. మహేశ్వరి సిల్క్ అన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. టూ పాయింట్ ఫైవ్ సరిపోతుంది, టూ పాయింట్ ఫైవే వస్తుందనే తీసుకోండి. ఓకేనా? సేమ్ టూ కావాలి అంటే మాత్రం లేవండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి ఈసారి. మహేశ్వరి సిల్క్ హండ్రెడ్ రూపీస్ అండి, త్రీ మీటర్స్. దీంట్లో వచ్చిన మహేశ్వరి సిల్క్ అన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి. మహేశ్వరి సిల్క్ బండిల్స్ రేపు వస్తాయండి మళ్ళీ. రేపు ఈవినింగ్ అలా వీడియో అయితే పెడతాను. పేమెంట్ మాత్రం ఫాస్ట్గా చేసేసేయండి.
అసలు క్లాతులు చూడండి ఎంత బాగున్నాయి ఈసారి. ఓకేనా? ఇవన్నీ మహేశ్వరి సిల్క్ అండి. కొన్ని కొన్ని డోలా మ్యాష్ మెలో చెప్పాను కదా, మ్యాష్ మెలో డోలా అవి వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. Three metres eighty five rupees, minimum three తీసుకోవాలి. మహేశ్వరి సిల్క్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ సెవెంటీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మహేశ్వరి సిల్క్ బండిల్స్ వచ్చేసి రేపు వస్తే కనుక రేపు ఈవినింగ్ చేస్తా, ఎల్లుండి వస్తే ఎల్లుండి మార్నింగ్ అలా పెట్టేస్తానండి వీడియో మాత్రం. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి, పేమెంట్స్ కూడా ఫాస్ట్గా అయితే వేసేయండి. హైదరాబాద్ లోకల్ వాళ్ళకి వచ్చేసి టూ వర్కింగ్ డేస్ అండి. నాన్ లోకల్ ఏపీ అలా అనుకోండి, బెంగళూరు ఇలా అయితే five to six working days అండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.